హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome to my channel Pavani's reels. ఈరోజు వీడియోలో వెలకెట్టలేని ఔషధ గుణాలున్న పుదీనా ఆకులతో పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పుదీనా మన గార్డెన్లో కూడా చాలా బాగా పెరుగుతుంది, ఈజీగా మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ pudina chutney కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. జీలకర్రను వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద కప్పు పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. పుదీనా ఆకుల్ని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన పుదీనా ఆకుల్ని వేరొక బౌల్లోనికి తీసుకొని చల్లారనివ్వాలి. ఈ పుదీనా ఆకుల్ని మనం ఆహారంతో పాటు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ఒంటికి చలువ చేస్తుంది. వేయించిన పుదీనా ఆకుల్ని వేరొక బౌల్లోనికి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని హాఫ్ కప్ టమాటా ముక్కల్ని వేసి పూర్తిగా వేగనివ్వాలి. ఈ టమాటా ముక్కలు వేగేంతలోపు ముందుగా చల్లార్చిన పుదీనా ఆకుల మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోనికి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పుదీనాని ఆహారంలో తీసుకోవడం వల్ల దీనిలో ఉండే మెంథాల్ గుణం జలుబు, గొంతు గరగర తగ్గిస్తాయి. ఇప్పుడు టమాటా ముక్కలు బాగా వేగిన తర్వాత వీటిని కూడా చల్లార్చుకోవాలి. టమాటా ముక్కలు చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పుదీనా ఆకుల మిశ్రమంలో వేసి అందులో తగినంత ఉప్పు ఇంకా కొద్దిగా చింతపండుని వేసి సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత మొత్తం ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. విటమిన్ ఏ ఇంకా సిని కలిగి ఉన్న ఈ పుదీనా ఆకుల్ని తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, అలాగే రాత్రుళ్ళు బాగా నిద్ర పడుతుంది. ఇప్పుడు ఈ పుదీనా పచ్చడిలో వేసుకునే తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి హాఫ్ టీ స్పూన్ ఇంగువ, అలాగే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసి వేగనివ్వాలి. ఇలా వేయించిన తాలింపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, tasty tasty పుదీనా పికెల్ రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నం, దోశ, ఇడ్లీ దేంతో తిన్నా చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.